Hi friends, welcome back to my channel. Friends, మేమైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాము. ఎందుకంటే మా కజిన్ మ్యారేజ్ ఉంటే, సో పల్లెటూరులో ఎలా ఉంటుందో మ్యారేజ్ చూద్దాము అండ్ మీకు కూడా వీడియో తీసి చూపిద్దామనేసి మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. మ్యారేజ్ ఎలా జరుగుతుందో చూద్దాం రండి. ఇదైతే వక్కాకు శాస్త్రం అన్నమాట. ఈవినింగ్ రిసెప్షన్ ఉంటుంది. రిసెప్షన్ తర్వాత ఈ వక్కాకు శాస్త్రం అనేది చేస్తారన్నమాట. సో దానికైతే ఇక్కడ వీళ్ళంతా ప్రిపేర్ చేస్తున్నారన్నమాట. చూడండి, బియ్యం తీసుకొని అంతా డెకరేషన్ చేస్తున్నారు. మళ్ళీ దీన్ని వక్కాకు శాస్త్రం అనేసి ఎందుకంటారంటే ఆ వక్కలు ఆకుతో అంతా డెకరేషన్ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. సో డెకరేషన్ అంతా ఎలా చేస్తారు, మళ్ళీ పెళ్లి కూతురు వచ్చి ఏమేం చేస్తుందో అంతా తెలుస్తుంది. అండ్ మళ్ళీ మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అచ్చమైన పల్లెటూరులో పెళ్ళి ఎలా జరుగుతుందో, పెళ్ళిలో వక్కాకు శాస్త్రం ఎలా జరుగుతుందో చూద్దాం రండి. సో మొత్తం ఇప్పుడు ఆకులతో డెకరేషన్ అంతా చేస్తున్నారు. చూడండి, ముందు కలశం చెమ్ము పెట్టినారు కదా, కలశం చెమ్ములో టెంకాయ పెట్టేసి మళ్ళీ దానికి తాడు కట్టేసి అండ్ పూలు అన్నీ పెట్టేసి ఇప్పుడు ఆకులతో డెకరేషన్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. సో ఇది వక్కాకు శాస్త్రంలో ఇదంతా చేస్తారు. అండ్ అక్కడ కూర్చున్న వాళ్ళకి పసుపు కుంకుమ అని పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. పెళ్లి కూతురు వచ్చి పెళ్లి కూతురు ఇక్కడ ఏం చేస్తుందో అంతా. సో డెకరేషన్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇప్పుడు కంప్లీట్ అయ్యాక అక్కడ కూర్చున్న పెద్దవాళ్ళు ఈ కారణం ఎందుకు జరుపుతున్నాము, పెళ్లి కూతురు యా ఊరు, పెళ్లి కొడుకు యా ఊరు, మనం ఎందుకు వెళ్ళాము అనేసి అంతా మాట్లాడుకుంటున్నారన్నమాట. అండ్ అంతా చెప్పేసి వాళ్ళ వాళ్ళు పెద్దవాళ్ళంతా మాట్లాడుకొని పెళ్లి కూతురు తండ్రిని కానుక పెట్టమని అంటారు. సో కానుక పెట్టాక పెళ్లి కూతుర్ని లాస్ట్లో రమ్మంటారు. చూడండి, అంతా మాట్లాడుకుంటున్నారు. అక్కడ కనిపిస్తుంది కదా మీకు పసుపు కొమ్మ, మళ్ళీ అక్కడ పెప్పర్మెంట్లు అన్నీ పెట్టారన్నమాట. సో దానిని పెళ్లి కూతురు వచ్చేసి తన చీర కొంగులో 3 టైమ్స్ వేసుకోవాలంట. సో 3 టైమ్స్ వేసుకొని మళ్ళీ మళ్ళీ 3 టైమ్స్ రిటర్న్ కూడా వేయాలి. సో అక్కడితో అయితే వక్కాకు శాస్త్రం పూర్తవుతుంది అన్నమాట. సో ఇవంతా పెళ్లి కూతురు అయితే వస్తుంది చూడండి. సో తను వచ్చేసి ఇప్పుడు తన కొంగులో తీసుకుందన్నమాట. ఆ వీడియో నేను రికార్డ్ చేయలేకపోయా, అందుకే ముందుగానే మీకు చెప్పినానన్నమాట. ఇప్పుడు తను 3 టైమ్స్ రిటర్న్ వేస్తుంది చూడండి. అండ్ ఫొటోస్కి అయితే తను పోజ్ ఇస్తుందన్నమాట, ఫోటోగ్రాఫర్ చెప్పారు, అందుకే అందరూ నవ్వుతున్నారు చూడండి అంతా. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నాను. మరి కొత్త వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ పెళ్లి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, మా ఛానల్ని విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.